Orthopaedic, neurology, trauma, ICU, critical care, general medicine, kidney, జీర్ణకోశ వ్యాధులకు laparoscopic surgeries, in patient rehabilitation మరియు పెయిన్ క్లినిక్ వైద్య సదుపాయం కలదు. Vajra hospitals, Warangal highway, Narapally, Hyderabad.
Hyderabad Telangana రాష్ట్రంలో 42% రిజర్వేషన్లు కల్పించకుండా గ్రామ పంచాయతీ ఎన్నికలకు వెళ్తున్న ప్రభుత్వం అన్ని పార్టీలు మోసం చేశాయని జాతీయ బీసీ చైతన్య సమితి జాతీయ అధ్యక్షులు బీసీ రమణ అన్నారు. హైదరాబాద్ సైదాబాద్ లో ఏర్పాటు చేసిన జాతీయ బీసీ చైతన్య సమితి గ్రేటర్ హైదరాబాద్ నూతన కమిటీ ఎన్నిక కార్యక్రమంకు జాతీయ అధ్యక్షులు బీసీ రమణ, సంఘ ముఖ్య నేతలు హాజరయ్యారు. ఈ సందర్భంగా గ్రేటర్ హైదరాబాద్ అధ్యక్షులుగా కావేటి శ్రీకాంత్, ప్రధాన కార్యదర్శిగా పున్నోజు రామకృష్ణాచారి, కోశాధికారి తన్నీరు గంగాయ్యకు నియామక పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో అన్ని పార్టీలు బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించే దిశగా ప్రభుత్వంకు బీసీ సంఘాలకు మద్దతు ఇచ్చి రిజర్వేషన్లు కోర్టులలో కేసులతో అడ్డుకొని తీవ్ర నిరాశను మిగిల్చిందని, ఇవాళ 46 జీవోతో 50% రిజర్వేషన్ మించొద్దని పంచాయతీ ఎన్నికలలో బీసీలకు మొండి చేయి ఇచ్చిందని, బీసీ సమాజం దీన్ని గమనించి జాతీయ బీసీ చైతన్య సమితితో కలిసి రావాలని కోరారు. ప్రభుత్వం ద్వంద్వ వైఖరిని బీసీ సమాజం యువత త్రిప్పికొట్టి గ్రామ పంచాయతీ ఎన్నికల్లో బీసీ సత్తా చాటాలని అన్నారు. తన నియామకానికి సహకరించిన జాతీయ బీసీ చైతన్య సమితి జాతీయ కార్యవర్గానికి గ్రేటర్ హైదరాబాద్ అధ్యక్ష కార్యదర్శులు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీసీ చైతన్య సమితి జాతీయ ప్రధాన కార్యదర్శి కావేటి వేణుగోపాల్, ఉపాధ్యక్షులు గిరి యాదవ్, గ్రేటర్ హైదరాబాద్ నాయకులు అల్లి శ్రవణ్ కుమార్, జయరాజ్ యాదవ్, బి నరసింహారావు తదితరులు పాల్గొన్నారు.
నడుస్తా అందరు రండి. జనానికి ఎక్కువ ఒక 1000 మంది నడిస్తే మీకు జస్ట్ ఒక 10 సెకండ్లు చాలు.
బిజినెస్ మ్యాన్లో నడిచినట్టు సినిమాలు.
ఏం లేదు, అందరం కలిసి ఫోన్ చేస్తే చాలు. అదే ఓకే. అంటే బ్రిటిష్ కాలం నుంచి కూడా బీసీ వర్గాలు మోసం చేయడం చేత కాదు, దుర్మార్గం చేయడం చేత కాదు, వేరే విధంగా అన్యాయం దుర్మార్గాలు చేసేటువంటి ఇదే పరిస్థితిగా కొనసాగితే భావితరాల బిడ్డలకు భవిష్యత్తును మనమే అడ్డుగోడ వేసిన చూసుకోవాలి. ఇతరులు ఎవరు వాళ్ళు డెవలప్మెంటే కోరుకుంటారు తప్ప మన అవసరాల కోసం మన పిల్లలకు విద్య
వారం పెడదాం అన్న, వచ్చే వారం పెడదాం మళ్ళీ. చూడు బాబన్న, అన్న అన్న ఒక నిమిషం.
మనకి గ్రేటర్ హైదరాబాద్ అంటే దేశంలోనే నిన్న 100 హైదరాబాద్ ఒక మంచి చోటు దక్కింది. ఈ పోరాటంతో బీసీల విధి విధానాలపైన మనము టైటిలే విద్యా, ఉద్యోగ, సామాజిక, రాజకీయ రంగాలలో బీసీలను చైతన్యపరచుటకు కావేటి శ్రీకాంత్ సన్ ఆఫ్ జగదీశ్వర్ సైబరాబాద్ గారిని జాతీయ బీసీ చైతన్య సమితి హైదరాబాద్ గ్రేటర్ హైదరాబాద్ అధ్యక్షులుగా నియమించడమైంది. సెల్ నెంబరు ఈ నియామకము 2 ఏళ్ల పాటు ఉంటుంది. ఆ తర్వాత మిగతాటి తర్వాత చూద్దాము. ఇప్పుడు అందరం కూడా ఇప్పుడు వస్తే మీరందరూ
యాదవ్, నేను రిపోర్టర్గా వర్క్ చేస్తూ ఉన్నాను. దాంతోపాటు మన రమణన్న గారు నేను చేసే కార్యక్రమాలు చూసి అక్కడ ప్రోగ్రాంలో పాల్గొని మనకి ఇంత పెద్ద పదవిని అప్పగించడం జరిగింది. నేను ఇప్పటికే కర్ణాటకలోన, ఆంధ్ర, తెలంగాణలో కూడా కమిటీలు ఏర్పాటు చేసి ముందుకు తీసుకెళ్తా ఉన్నాము. నెక్స్ట్ ఈ నెల 4వ తారీఖు గోవాలో కూడా ఒక కమిటీ ఏర్పాటు చేస్తూ ఉన్నాము. అన్నను కూడా అక్కడికి తీసుకెళ్తా ఉన్నాము అందరూ సమక్షంలో. 3వ తారీఖు బళ్ళారిలో బీసీ చైతన్య సమితి ప్రెస్ మీట్ పెట్టి మళ్ళా అక్కడ మన కర్ణాటకలో బీసీల సంక్షేమం కోసం మేమంతా ఐకమత్యంతో కృషి చేస్తూ ఉన్నాము. అందరికీ ధన్యవాదాలు.
చాలా బాగా పదవి బీసీలకి ఏ సమస్యలు వచ్చినా మీరు ముందుండాలని కోరుకుంటున్నాం.
ధన్యవాదాలు సార్.
ఓకే
కున్నోజు రామకృష్ణాచారి ప్రధాన కార్యదర్శిగా ఎన్నుకోవడం జరిగింది. వాళ్ళకి నియామక పత్రము రమణ గారు చేతుల మీదుగా ఇస్తారు.
ఓకే, సమాచారం కానీ అప్డేట్ తెలుసుకోవాల్సింది ప్రధాన కార్యదర్శి బాధ్యత. అది అన్నకు ఈ పదవి వచ్చినందుకు నాకు కూడా చాలా సంతోషంగా ఉంది, మంచి అనుభవం ఉంది. అన్నకు మీ అందరి సమక్షంలో నియామక పత్రం అందిస్తుంది. విధులు నిధులు, విధులు చేయాలా నిధులు చేయాలా అంటే ఉద్యమాలలో అధికారిగా నియామక పత్రము మీ అందరి సమక్షంలో.
సభకు ఇచ్చేసిన నా తోటి మిత్రులందరికీ నమస్కారము. ఈరోజు నాకు ఇంత పెద్ద బాధ్యత.
పోయేటువంటి విధానంగానే భారతదేశంలో బీసీలకు కానీ రాకపోతే ఈ రాష్ట్రం కానీ ఈ దేశం కానీ అభివృద్ధి చెందదని ఎన్నో సర్వేలు, ఎన్నో రిపోర్ట్లు. మరి ప్రజాస్వామిక దేశం కదా, ఈ దేశంలో ఉండేటువంటి అందరూ కూడా కొందరికే ఎందుకు అధికారాలు, కొందరికే ఎందుకు వనరులు, కొందరికే ఎందుకు శాశ్వతంగా ఈ దేశ సంపద? వాళ్ళకు రాజ్యాంగంలో ఉండేటువంటి అంశాలు లేవు, ఆర్థికంగా లేరు, వాళ్ళకు విద్య లేదు, ఉద్యోగాలు లేవు, స్థానికంగా ఉండేటువంటి ఆర్థిక వనరులు వాటా ఎందుకు లేదనేది కూడా మనం ఒకసారి కొంచెం ఎన్నుకోబడిన ప్రభుత్వాలు పాలిస్తే ఇప్పటికి కూడా కేవలం రేషన్ బియ్యం, పింఛన్లు తప్ప వేరే అవసరాలు ఈ దేశంలో ఎవరికి రాకుండా ఉన్నవి. అయితే అందరూ కూడా పాలించే పాలకులు వాళ్ళకేం మేధస్సు ఉండి కాదు.
మన బీసీ కులాన్ని పట్టించుకునే నాదునే లేడు ఇంతవరకు. అలాంటి సమయంలో మన బీసీ రమణ గారు మన జాతీయ అధ్యక్షులు రావడం మనకు చాలా సంతోషకరమైన విషయం ఈరోజు. అదేవిధంగా ఇదే విధంగా మన గ్రేటర్ హైదరాబాద్ అదే కాకుండా రాష్ట్ర స్థాయిలో, అదే నేషనల్ స్థాయిలో ఇదే విధంగా మన బీసీ ఐక్యతను చాటుకోవాలని, అదేవిధంగా కలిసి ప్రతి ఒక్కరిని చైతన్యవంతులు చేయవలసిందిగా నేను బీసీ రమణ గారిని కోరుచున్నాను. ధన్యవాదాలు.
మమ్మల్ని గుర్తించి ఈ యొక్క ఇంత పెద్ద పదవి నా చేతికి ఇచ్చినందుకు అన్ని కులాల వారిని, ఈ బ్యాక్వర్డ్ క్లాసెస్లో అన్ని కులాల వారిని మనం కలిసి మేము ఈ యొక్క తెలంగాణలో మేము దీన్ని బలోపేతం చేస్తామని, గ్రేటర్ హైదరాబాద్లో మేము ఈ యొక్క రమణ గారి యొక్క ఆధ్వర్యంలో మేము దీన్ని ముందుకు సాగిస్తామని చెప్పి మేము మనస్ఫూర్తిగా రమణ గారికి ధన్యవాదాలు తెలుపుతూ.
మరియు అందరి కులస్తులందరికీ నేను గ్రేటర్ హైదరాబాదులో అన్ని కులాలను కలుపుకుంటూ ముందుకు వెళ్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈరోజు మన గ్రేటర్ హైదరాబాద్ పరిధికి ఇచ్చేసినటువంటి మన బీసీ రమణ గారికి, జాతీయ అధ్యక్షులు రమణ గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాము.
లోపలికి వచ్చిరా కొంచెం ముందు రండి. కన్స్ట్రక్షన్, కొత్త కన్స్ట్రక్షన్. లోపల.
తరతరాలుగా ఎదురు చూస్తున్నాము. ఎవరు వచ్చినా కానీ, ఏ నాయకుడు వచ్చినా కానీ మన బీసీ కులాల వారికి ఏ విధమైనటువంటి సహాయ సహకార్యాలు ప్రభుత్వం తరపు నుంచి ఇంతవరకు మనకు ఎటువంటి ఫలితాలు అందలేదు. ప్రతి ఒక్క నాయకులు చాలామంది చాలా.